ఏంటో తెలుసా? వాళ్ళని జాగ్రత్త అని చెప్పకుండా ఉండడం. Because చిన్ని చిన్ని నెగటివ్ వర్డ్స్ కూడా వాళ్ళని బాగా ఇంపాక్ట్ చేస్తాయి అండ్ వాళ్ళు భయపడతారు అనమాట. జాగ్రత్త కింద పడిపోతాయి, పగిలిపోతుంది, ఇవి మనం అనుకోకుండా అనే మాటలు, అవి నెగటివ్ అని మనం అనుకోం. But you are putting them in fear. మనం దీని గురించి మాట్లాడాం, ఫ్రీడమ్ అండ్ లవ్ తోట లేకపోతే ఫియర్ అండ్ ఫోర్స్ తోట. మనం ఈ ఛానల్లో చేసేది విత్ లవ్ అండ్ ఫ్రీడమ్ కాబట్టి దోస్ చిన్న చిన్న పదాలని కూడా మనం కొంచెం ఆలోచించి వాడేటట్టు ఉండాలి. Watch your step is a very good word. నేను అది చాలా వాడతాను, ఎందుకంటే వాళ్ళు చూసి నడవమని చెప్తున్నాం. జాగ్రత్త కింద పడిపోతావు అలాంటి పదాలు వాడినప్పుడు వాళ్ళు ఆల్రెడీ టెన్షన్లో ఉంటారు while holding a tray or glass of water. So choose your words carefully, gentle sweeter words. మనం రెగ్యులర్గా వాడే వర్డ్స్ ఇవి కాబట్టి నేను ఇవి వాడుతున్నాను. జాగ్రత్త కింద పడిపోతావు, పగిలిపోతుంది.